ఇట్లా పైన పట్టుకో. ఇక ఇది నంబర్లు పడుతున్నాయా?
పడతాను.
ఎర్రలైట్ కొడుతుందా? Right, okay. అన్న నువ్వు అందియక, నువ్వు అందియక అని చెప్పినా కదా ఎన్నోసార్లు. ఇవ్వని డైలాగ్ వాళ్ళు నువ్వు అందియక, నువ్వు మొదలు పెట్టు అని కూడా నాకు ప్లీజ్.
స్వామి, నీ గురించి తెలియక మేమేమేమో అన్నాం. ఇక నువ్వు మంచిగా సంతోషంగా మంచిగా ఉండు. ఇక మేము ఉగాది గురించి ఉగాది రోజు సందర్భంగా పచ్చడి చేసినాం. ఇది కొంచెం టేస్ట్ చూడు. ఇది పోయి అన్న, పోయిరా అన్న, ఇది చూడు, టేస్ట్ చూడు.
చాలు. మీ అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. అబ్బా, ఎంత మధురంగా ఉన్నది ఇది, చాలా బాగుంది.
ఓకే. అరే అందరికి పోయినరా, గ్లాసులు తీయండి, అందరికి పోయి
పోసినట్టు అంతే పోసినట్టు అంతే కదా.
తీసుకోండి రా భయ్, అందరు తీసుకోండి.
ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది
ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
ఎల్లకాలం మనం ఇలాగే కలిసిమెలిసి ఉండాలని నేను అనుకుంటాను రా.
ఉగాది.
మనం అందరం మంచిగా ఉండాలి.
ఉగాది పండుగ.
మనోడు హ్యాపీ ఉగాది. మనోడు మారిపోయిండు, మంచిగా అయిండు.
Happy Ugadi.
మనం ఏదో తెలియక పొరపాటు పడ్డాం కానీ మంచిగా అయిండట, మంచిగా ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్ కూడా చెప్తాను మనోడు.
నేను ఈ ఉగాది పండుగ రోజు మారడానికి కారణము నా ఫ్రెండే. వీని వల్లనే నేను మారినా. ఇక జీవితంలో కూడా మందు ముట్టుకోను.
అరే అన్న thank you రా, Thank you అన్న. మంచిగా మంచిగా కర ఉండాలి.
ఇలాంటి ఫ్రెండ్ ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ happy
Thank you, thank you.
మార్చినావు,
Ugadi.
నువ్వు మార్చినందుకు చాలా సంతోషం.
వాడిని మంచిగా చేసినావు.
నువ్వు మారినందుకు చాలా సంతోషం.
ఉగాది అందరికి ఉగాది ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు బంద్ చేయవే.